చూడండి ఎలాగుందో banded kukri and banded krait, కొన్ని పేర్లు ఉన్నాయండి. ఇవి కట్లపాము జాతికి చెందిన జాతులండి ఇవి. ఇది నాన్ వెనమస్, ఇది విషపూరితమైనది కాదు. చూడండి, రిలీజ్ చేస్తాను. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, గో.
అన్ని పాములు విషపూరితమైనవని చెప్పి తెలిసి తెలియక అన్ని పాములు చంపేస్తున్నామండి మనము. దయచేసి ప్లీజ్ అండి, ఎవరు చంపకండి. చూడండి ఎంత బాగుందో ఈ పాము. దానికి కూడా మనలాగే బ్రతకాలని ఉంటుంది కదండి. చూడండి కాలు మధ్యన వెళ్తుంది, అయినా సరే ఏమనలేదు. ఇప్పుడు చిన్నపిల్లని మనం టచ్ చేసినా సరే వాడు మనల్ని కొడతానంటాడు. అలాగే పాములకి కూడా సేమ్ అలాగే ఉంటాయి ఆలోచనలు. కాబట్టి దయచేసి వన్యప్రాణులను కాపాడండి, పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. జై హింద్, జై భారత్.
Okay, bye, go.